అమలాపురం కలెక్టర్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. గత ప్రభుత్వం ఇవ్వాల్సిన ధాన్యం బకాయిలు వెంటనే చెల్లించడాన్ని డిమాండ్ చేస్తూ నిరసనకు దిగారు. కలెక్టర్ ఆఫీస్ గేట్లు తోసుకుంటూ లోపలికి వెళ్లారు రైతులు. అయితే వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించేందుకు కలెక్టర్ మహేష్ కుమార్ బయటకు వెళ్లగా రైతులతో మాట్లాడేందుకు అధికారులు ప్రయత్నించారు. దీంతో కలెక్టర్ వచ్చి సమాధానం చెప్పే వరకు ఆఫీస్ వీడి వెళ్లేదే లేదని భీష్మించుకున్నారు. దీంతో అధికారులు రైతులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
ఇప్పటికి ఒక్క రూపాయి కూడా మాకు వేయలేదు. ఏ గవర్నమెంట్ గతంలో వెళ్ళిపోయిన గవర్నమెంట్ అయినా ఈ గవర్నమెంట్ అయినా కూడా ఒక్క రూపాయి మాకు వేయలేదండి. ఇప్పుడు కూడా మాకు రూపాయలు వేయకపోతే మాకు ఆత్మహత్యలు శరణం, లేకపోతే నిరాహార కూర్చున్నాం. మేడం గారు అయితే శనివారం లోపల వేస్తారని చెప్పారు, అది చూస్తాం. ఒకవేళ శనివారం దాటితే మేము నెక్స్ట్ ఇక్కడ నిరాదీక్ష చేస్తాం. అది మా పరిస్థితి. 3-4 సార్లు చేసి మేడం, 3-4 సార్లు చేసేసి ఉంటాం. గతంలో కూడా మేడం గారు ఇలాగే వారంలో పడతాయి, 10 రోజులు పడతాయని చెప్పారు తప్ప ఇంతవరకు మాకు.
అమలాపురం కలెక్టర్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. గత ప్రభుత్వం ఇవ్వాల్సిన ధాన్యం బకాయిలు వెంటనే చెల్లించడాన్ని డిమాండ్ చేస్తూ నిరసనకు దిగారు. కలెక్టర్ ఆఫీస్ గేట్లు తోసుకుంటూ లోపలికి వెళ్లారు రైతులు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
లక్ష్మి, గత ప్రభుత్వ హయాంలో రైతులు పండించినటువంటి ధాన్యం ఏదైతే ఉందో అది రైస్ మిల్లర్లకు వేయడం జరిగింది. రైస్ మిల్లర్ల నుంచి రైతులు వేసినటువంటి ధాన్యానికి ప్రభుత్వానికి డబ్బులు జమ కావడం జరిగింది. అయితే అది తిరిగి మళ్ళీ రైతుల వరకు ప్రభుత్వం నుంచి డబ్బులు జమ కావాల్సి ఉంది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 174 కోట్ల రూపాయల వరకు కూడా రైతులకు జమ కావాల్సి ఉంది. కానీ ప్రభుత్వం మారడం తర్వాత నెల రోజులు గడిచినా కూడా దీని మీద కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో ఇవాళ అమలాపురం అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ ను ముట్టడించడం జరిగింది. ఈ కలెక్టరేట్ ను ముట్టడించినటువంటి సమయంలో కలెక్టర్ మహేష్ కుమార్ ముమ్మిడివరం నియోజకవర్గంలో ముంపు గ్రామాలను పరిశీలించేందుకు వెళ్లడం జరిగింది. అయితే అక్కడ డిప్యూటీ కలెక్టర్ అజయ్ కుమార్ ఉండడం జరిగింది. రైతులతో అజయ్ కుమార్ చర్చలు జరిపే ప్రయత్నం చేశారు. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి 175 కోట్ల రూపాయలను తిరిగి రప్పించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. మల్కీపురం, గన్నవరం, అయినవిల్లి, అమలాపురం, ఉప్పలగుప్పం, అల్లవరం రైతులంతా ఇవాళ ఆందోళన చేశారు. తొలుత సెక్యూరిటీ గార్డ్స్ రైతులను అడ్డుకోవడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి రైతులంతా కూడా భారీ స్థాయిలో రావడంతో కలెక్టరేట్ లోకి సెక్యూరిటీ గార్డ్స్ ను తప్పించుకుని వారంతా కూడా లోపలికి వెళ్లి ఆందోళన చేసే ప్రయత్నం చేశారు. అయితే డిప్యూటీ కలెక్టర్ నూపూర్ అజయ్ వారితో చర్చలు జరిపారు. ప్రభుత్వం నుంచి రైతులకు రావాల్సినటువంటి 174 కోట్ల రూపాయలు కూడా వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి రైతులకు డిప్యూటీ కలెక్టర్ నూపూర్ అజయ్ కుమార్ హామీ ఇవ్వడంతో ప్రస్తుతం రైతులైతే ఆందోళన విరమించడం జరిగింది. వరలక్ష్మి.
Right Ganesh, thank you.